3 సార్లు గెలిపించారు కదా, మంచోడే ఉంటుండేనమ్మా?
అవును, గెలిపి పర్లేదు సార్, పర్వాలేదు. మరీ మమ్మల్ని అయితే ఎవ్వరూ దగ్గరకు వచ్చి పట్టించుకోలేరు సార్. పట్టించుకున్నాడు అంటే ఆయన ఎలక్షన్ ఆయన అందులో ఏమి పార్టీలో ఉన్నాడు లేదు అనేది కాదు, కానీ నవీన్ యాదవ్ అనేట ఆయన మాత్రం మమ్మల్ని చాలా బాగా చూసుకున్నాడు సార్.
ఎవరు నవీన్ యాదవ్? ఎవరు?
నవీన్ యాదవ్ అంటే ఇక్కడనే ఉంటాడు సార్, ఈ ఏమంటారు యూసుఫ్ కూడా
ఏ పార్టీ ఆయనదే? పార్టీ
కాంగ్రెస్ పార్టీయే సార్. మేము మొన్న ఎలక్షన్లు అప్పుడు ఆయన వస్తాడని మస్తు ఆశపడ్డాం సార్. ఆయన వస్తే మాకు మంచి జరుగుతుందని మేము ఎంతో అనుకున్నాం, కానీ రాకపాయే. మరి ఎందుకు రాలేడో అర్థం కాలేదు, కానీ ఆయన వస్తే మాత్రం మమ్మల్ని చూస్తాడని మాకు చాలా నమ్మకం ఉంది సార్.
గెలవాలా? ఎవరు గెలిస్తే బాగుంటుంది?
కాంగ్రెసే గెలవాలి, కానీ మంచి నాయకుడు కావాలి సార్ మాకు. మాకు నవీన్ యాదవ్ లాంటి నాయకుడు కావాలని మేము చాలా ఆశపడుతున్నాం. చిన్న కుమారుడైనా ఆయన ఒక నాకు బిడ్డలాగా, కానీ ఆయన చిన్నోడైనా మనసు చాలా పెద్దది. మాకు ఏ సమస్యలు వచ్చినా ఇంటికి కిరాయి లేదు. మొన్న 2 సార్లు జీతాలు పోయినా ఆయన దగ్గరకు పోతేనే మాకు డబ్బులు దొరికినాయి సార్, ఇచ్చిండు మాకు. మమ్మల్ని మంచిగా చూసుకునేటైనా నవీన్ యాదవ్. ఈ జూబ్లీహిల్స్ తరఫున మాత్రం ఆయన రావాలని మేము ఆశపడుతున్నాం.
ఇప్పుడు నవీన్ యాదవ్ పార్టీతో సంబంధం లేకుండా నవీన్ యాదవ్ మంచోడు అంటారు మీరు, అంతేనా?
మంచోడు, మాకు పార్టీతో సంబంధమే లేదు సార్. ఆయన మరి మాకు చేస్తున్నాడు అటువంటి న్యాయాలు. ఆయన ఎవరు, మా సూపర్వైజరు లవకుమార్ అని ఉన్నాడు. మాకు ఇట్లా తిప్పలైన సారు, మరి మేము ఎవరికి చెప్పుకోవాలి అని అంటే నవీన్ యాదవ్ దగ్గరికే తీసుకెళ్తాడు మమ్మల్ని. ఆయననే మాకు న్యాయం చేస్తుండు.
సరే.
ఆయన వస్తే బాగుండాలని మేము చాలా చాలా ఆశపడుతున్నాం.